హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Guntur_Mirchi_Pilla వల్గాస్. మేమైతే సంక్రాంతి సందర్భంగా ముందుగానే మా అమ్మ వాళ్ళ ఇంట్లో చక్రాలు అయితే చేసేసుకున్నాము. అది కూడా కట్టెల పొయ్యి మీద, కిరసనాయిలు లేకుండా మా మమ్మీ కట్టెల పొయ్యి వెలిగించింది. అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ చక్రాలు అయితే చేసేసాము. ఇంకా మంచి మంచి వీడియోస్ కావాలంటే మన Guntur_Mirchi_Pilla వల్గాస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ప్రాసెస్ అంతా కలిపింది ప్రాసెస్ అంతా మిస్ అయిపోయింది, నెక్స్ట్ టైం మళ్ళీ పెడతాను మీకు. ప్రజెంట్ ఇప్పుడైతే మా అత్తగారి ఇంటికి వచ్చాము మేము, రాయలసీమ కడప. ఇక్కడ చేసే వంటకాలు స్పెషల్స్ మీకు అయితే వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. ఇక్కడ మా అత్తగారు అయితే వాళ్ళు అరిసెల్ని అత్తరాసులు అంటారు. ఆ అత్తరాసుల్ని ప్లస్ కజ్జికాయలు, చక్రాలని కారాలు అంటారు. వాటిని కూడా వీడియో తీసి అయితే మీకు పెడతాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. ఇంకొక వీడియో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ అండ్ సీ. అలాగే ఎండ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్, చక్రాలు చేసేటప్పుడు మాత్రం మామూలుగా లేదు ఎండ, పొయ్యేసేగా ఓ పక్కన. కానీ కట్టెల పొయ్యి మీద చేసిన వంటకాలు ఏమైనా సరే చాలా అంటే చాలా బాగుంటాయి. ఓకేనా? Hi, thank you. Next part కోసం వెయిటింగ్. Guntur_Mirchi_Pilla వల్గాస్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్. మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ శనగపిండితో ఒకసారి, ఇంకొక ఐటమ్ వచ్చేసి మినపగుళ్ళతోనే చక్రాలు అయితే చేసాము. 2 టైప్స్ చేసాము పిండి వంటలు. ఇక్కడ చేసే వంటకాలు కూడా మీకు వీడియో తీసి అయితే పెట్టేస్తాను. అలాగే మన ఇన్స్టాలో కూడా లక్కీ లక్ష్మి అని పేజ్ ఉంది, దాన్ని కూడా ఫాలో కొట్టండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన lucky Lakshmi official YouTube Insta ఛానల్ని, అలాగే Guntur_Mirchi_Pilla యూట్యూబ్ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి చక్రాలు ఎంత బాగున్నాయో, కరకరలాడుతున్నాయి. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే తినేస్తాను, అంత బాగా కుదిరినాయి. నెక్స్ట్ వీడియో కోసం వెయిటింగ్. Thank you.